సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రజలు సహకరిస్తే నేరాల నియంత్రణకు సాధ్యపడుతుందని భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు అన్నారు. మణుగూరు పోలీస్ స్టేషన్ పరిధిలో తొంభై రెండు సీసీ కెమెరాలను ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల ప్రాధాన్యాన్ని ఆయన వివరించారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మణుగూరు సబ్ డివిజన్లోని ఆ, మణుగూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ninety two C C T V cameras inaugurate చేయడం జరిగింది. దీంట్లో A N P R, automatic number plate recognition cameras, అదేవిధంగా పీటీజెడ్ కెమెరాస్ కూడా దీంట్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ ఈ సీసీటీవీస్ వల్ల ఏంటంటే లైక్ క్రైమ్ ప్రివెన్షన్ కానీ డిటెక్షన్ కానీ ఈజీగా ఉంటుంది. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ కేసెస్లో వెహికల్స్ని ట్రేస్ చేయడం ఇవన్నీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో అదేవిధంగా లైక్ పోలీస్ తరఫున కూడా ఆ, వ్యాపారవేత్తలకు, అదేవిధంగా ఇంటి యజమానులకు విజ్ఞప్తి ఏంటంటే, మీ ఇంట్లో కూడా సీసీటీవీ కెమెరాస్ అమర్చుకుంటే మీకే సేఫ్ సైడ్. ఆ, దొంగలు పడ్డాక, లైక్ మొత్తం ప్రాపర్టీ లాస్ అయ్యాక అప్పుడు సీసీటీవీస్ ఇనాగ్రేట్ చేసే దానికంటే ముందు కూడా మనం ముందుగానే ప్రివెన్షన్ వైజ్ ఈ సీసీటీవీస్ ఇన్స్టాల్ చేస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మీరు ఏదైతే సీసీటీవీస్ ఇన్స్టాల్ చేస్తున్నారో, యాక్సెప్ట్ that మీరు అక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్, ఒక పోలీస్ పర్సనల్ను twenty four by seven deploy చేసినట్టే. So I request all public, మీరు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సీసీటీవీస్ ఏర్పాటు చేస్తే ఆ, మన కొత్తగూడెం జిల్లాలో, ప్రత్యేకంగా మణుగూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ నేరాలు అనేది తగ్గించవచ్చు. Thank you.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.